ఇది రవాణాపల్లి రిజర్వాయర్ మీ అంతా తెలిసిందే ఈ రిజర్వాయర్ ఇప్పుడు పూర్వీకుల దగ్గర నుంచి ఉంది మాత్రమే కాదు అయినప్పుడు కూడా రిజర్వాయర్ కింద ఈ చెట్టు కింద గ్రామాలన్నీ కలిపి ఆ చెట్టుపల్లి కానీ ఊరు కానీ అలాగే ఇన్ని కలిపి సుమారు నాకు తెలిసి మూడు వేల ఎకరాలు ఉంటుంది సాగు బలిగట్టు ఏరియా కానీ ఇవన్నీ కూడా ఇది చాలా మందికి మూడు వేల ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వేయరు పైనుంచి వాటర్ కూడా మాకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా రిజర్వేర్ కింద పూములు ఉంటాయి లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేయర్కి లైనింగ్ కాలువ లైనింగ్ కూడా చేశాను చాలా వరకు అంత పూర్తయి ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండిపోయి ఉంటుంది మొత్తం పూర్తి చేసాం అయితే మొన్న పురుషుని వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధున దగ్గర ఒక పెద్ద కణంలో పడి కురకాయలు వస్తుంది కురకాయలు ఉంటుంది దీన్ని ఇది మొత్తం ఫ్లో అయిపోయింది ఇవన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఈ ఇక్కడ ఉన్న ఇల్లు పోతాయి చాలా ఇబ్బంది అయ్యేది మళ్ళీ అంత అంత ఎలక్ట్ అయ్యారు మట్టి పోసి మళ్ళీ కప్పని చేశారు దీనికి ఇమీడియట్గా మొదటి మళ్ళీ మోడరేట్గా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది దానికి ఎంత అంత కలెక్టర్ గారికి ఇరిగేషన్ డీగారు రాస్తారు ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది ఇది అలా కాకుండా పర్మినెంట్గా ఏమన్నాను టెంపరీ కాదు టెంపరీ చేసి వదిలేస్తారు అలాగ పర్మినెంట్గా ఏమన్నాను నేను కలెక్టర్ గారితో మాట్లాడుతాను అది కాకుండా ఈ రిజర్వాయర్కి గేట్ ఉంటుంది గేట్ మూసిన ఉంటుంది ఉడుపుల టైంలో గేట్ లిఫ్ట్ చేస్తూ ఉంటాం మెయిన్ గేట్ కానీ గత ప్రభుత్వంలో ఎవడు పట్టించుకోలేదు పెద్ద కన్నం పడిపోయి నీరు అంతా పోతుంది ఇప్పుడు మొన్న నేను ఒక రెండు పదిహేను రోజులు ఇరవై రోజుల కోసం పిలిచాను పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను అదే మధు పొర్ల మదు ఉంటుంది పొర్లు మదుం కూడా సిదిలోకి వచ్చేసింది ఆ మదు కానీ కొడేస్తే మొత్తం వాటర్ పోతుంది ఇక అంచేది అది కూడా ఇస్మెంట్ చేశారు నేను మొన్న అసెంబ్లీ టైంలో మంత్రి గారికి రామానాయుడు గారి ఇరిగేషన్ మినిస్టర్ గారికి కాదు అది ఇచ్చాను ఆయన అతను ఆర్డర్ కూడా వేసాడు ఆ డబ్బు వస్తుంది ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిస్టోర్ చేయాలని చెప్పి అనుకున్నాను ఇప్పుడే కొంతమంది రైతు వచ్చి కలిసారు ఇక్కడ ఇటుపక్క కాలు వెళ్తుంది బలిగట్టం సరే గబ్బాడ అంతే కదా గబ్బాది కదా గబ్బాకి లాస్ట్ టైం వాల్ వాళ్ళు ప్రొడక్షన్ ప్రొటెక్షన్ వాళ్ళు కొంతవరకు కట్టాను నేను తర్వాత కట్టలే ఈ ప్రభుత్వం పాతపర ఆ ముక్క కూడా కడిస్తే ఇంక ఈ రైతులకు ఇబ్బంది ఇలా ఉండదు పొలాల మీద రావడం కానీ పొలాలు ముడగడం కానీ మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది ఇప్పుడు అవదు వేసవ కాలంలో ఇది లోచ్ చేయాలి ఇంకా ఇప్పుడు కూడా పుడికిపోతుంటుంది పైకి వస్తూ ఉంటుంది పుడికి ఉంటుంది ప్రతి సంవత్సరం పుడికి తీస్తు లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు అంతా ఇచ్చారు ఎనభై లక్షలు మళ్ళీ ఇచ్చారు తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయలతోటి పొక్కులేని పెట్టి మట్టి అని తీసాం మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు ఏడు సంవత్సరాలు అయిపోతాం ఎనిమిది సంవత్సరాల కింద తగ్వాం మళ్ళీ ఆవిడ పట్టించుకుంటే నాదులు లేడు అని చెప్పేది మళ్ళీ వేసవి నీరు తగ్గిన తర్వాత ఉరుపులు అయిపోయిన తర్వాత రైతులకు ఇబ్బంది లేకుండా వేసవ మళ్ళీ ఎన్టీపీసీ ఎన్టీపీసీఓళ్ళో లేకపోతే స్టీల్ ప్లాంట్ వాళ్ళను అవన్నీ డబ్బులు తీసుకొచ్చి మరి పౌర్వాలకు మట్టి తీయించి ఏర్పాటుకుని నేను చేస్తాను